దేవుణ్ణి తోమే ముందర చెయ్యవలసిన పని ఏంటి అంటే, మనం దేవుడి పూజ విగ్రహాలు తోముకునే కన్నా ముందర కొంచెం దేవుడికి దీపం పెట్టాలి. పాలు అవి కొంచెం పండు ఏవో నైవేద్యం పెట్టిన తర్వాతే కదపాలటండి. అవి తరతరాలు మా అత్తగారు వాళ్ళు అలా చెప్పుకుంటూ ఉండేవారు, చేసుకుంటూ ఉండేవారట. అందుకని నాకు అదే అలవాటు అయిపోయింది. ఖాళీ కడుపున మాత్రం తోమకూడదట దేవుణ్ణి. ప్లస్ మనం భోజనం చేయకుండా మాత్రమే చెయ్యాలి ఈ పని. పొద్దున్నే కాఫీ టిఫిన్ ఎలాగ అందరికీ అలవాటు అయిపోయింది. అయితే అది చేసుకున్న తర్వాత ఇది భోజనం చేసిన తర్వాత దేవుణ్ణి అయితే మాత్రం ముట్టుకోకూడదు. ఈ విధంగా కొంచెం శుభ్రం చేసుకున్నాను. కొంచెం మాకు సామాన్లు ఎక్కువే అండి. అందరూ సింపుల్ సింపుల్గా ఉంటారు, కానీ మాకు కొంచెం ఎక్కువగానే ఉంటాయి. అయితే టైం కూడా మళ్ళా టూ అవర్స్ త్రీ అవర్స్ ఈజీగా అయితే మాత్రం తీసుకుంటుంది. ఈవేళకి మా పూజ దేవుణ్ణి మొత్తం అంతా దసరా హడావుడైతే మాత్రం ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. దేవుడికి రోజు పువ్వులు పెట్టందే పూజ చేసినట్టు ఉండదండి నాకైతే. అయితే ఏదో వెలితిగా అనిపిస్తుంది, మనం పూజ చేయలేదు అన్న ఫీలింగ్ అయితే మాత్రం నాకు వచ్చేస్తుంది. అందుకని పువ్వులు అయితే మాత్రం పుష్కలంగా పెడతానండి దేవుడికి. దేవుడికి నాకు అనుగ్రహం ఇవ్వాలే కానీ శుభ్రంగా దేవుడి పువ్వులు ఈ విధంగా పెట్టి నేను పూజ చేసుకుంటా మనస్ఫూర్తిగా.